నమస్తే. పటాన్చెరు పట్టణంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో Corporator Mettu Kumar గారి అధ్యక్షతన కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో అత్యద్భుతంగా కళ్యాణ మహోత్సవం ముగిసింది. బహుశా నేను కూడా అనుకోలేదు. సాధారణంగా శ్రీరామనవమి వేడుకలకి చాలా ఆలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి, భక్తులు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో దర్శనం చేసుకుంటారని చెప్పి మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు పటాన్చెరు పట్టణానికి ఈ పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మనతో పాటు కార్పొరేటర్ గారు అందుబాటులో ఉన్నారు. చాలా విషయాలు మనం మాట్లాడాలి, సందర్భం వచ్చింది కాబట్టి పలకరించే ప్రయత్నం చేద్దాం. నిజంగా Mettu Kumar గారు, గడిచిన 7-8 సంవత్సరాల్లో నేను మిమ్మల్ని ఒక రాజకీయ నాయకుడిగానే చూశాను. మొదటిసారి ఈ ఉత్సవాలకు హాజరైన తర్వాత ఒక ఆధ్యాత్మికవేత్తను మీలో చూస్తూ ఉన్నాను, ఒక మానవతావాదిని మీలో చూశాను. ఎందుకంటే ఈ ఏర్పాట్లు మన పటాన్చెరు రోడ్డు దగ్గర నుంచి మొదలు పెడితే ఆలయం వరకు అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఖర్చుకు వెనకాడకుండా మీరే నిలబడి తిండ్రి నిద్రలు మారి 4 రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నారు. ఎట్లా జరిగింది ఈ కార్యక్రమం అంతా, ఏం చెప్తారు?
పటాన్చెరు పట్టణం లోపల ఇది పురాతనమైన టెంపుల్. ఈ రామ మందిరం దగ్గర దగ్గర నాకు తెలిసి 200 సంవత్సరాల క్రితం నిర్మించిన మందిరం. ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఆయనను మొక్కుకుంటే ప్రతి పని అవుతుందని ఇక్కడ మా ఈ చుట్టుపక్కల గ్రామాలకు కానీ మా పటాన్చెరు పట్టణానికి కానీ చాలామందికి తెలుసు. ఎందుకంటే భక్తి శ్రద్ధలతోటి వస్తారు, ఇక్కడ మొక్కుకుంటే ప్రతి పని అవుతుంది అన్న ఉద్దేశం మీద ఇక్కడికి వస్తుంటారు. దానికి తోడు నిజంగా నేను రాజకీయాల్లోపలికి రాకముందు కూడా గత 19 సంవత్సరాల కిందట ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి కానీ భక్తులు వచ్చే భక్తులకు అన్నప్రసాదం ఇవ్వలేకపోతున్నామన్న ఒక ఉద్దేశంతో 19 సంవత్సరాల కిందట ఒక 9 మందిని కమిటీగా ఏర్పడి అన్నదాన కమిటీ చేసుకొని ఆ రోజు నుంచి ఏంటంటే ఒక మహిళ ఇంటికి వెళ్ళి వచ్చి భగవంతుడి కళ్యాణం చూసిన తర్వాత పోయి ఇంటికి పోయి మళ్ళీ వండుకొని తిని ఇబ్బంది పడే కన్నా ఇక్కడ భగవంతుడి దగ్గరికి వచ్చిందంటే కళ్యాణం చూడాలి, చూసిన తర్వాత ఇక్కడనే భోజనం చేసి వెళ్ళాలన్న ఒక సదుద్దేశంతో ఆ రోజు మేము తీసుకున్న నిర్ణయం ఈ 2 సంవత్సరాల కిందట ఇంకొక 9 మంది కలిసి మొత్తం 18 మంది మీ అన్నదాన కమిటీలో కలుస్తూ రాజకీయాలకు అతీతంగా మేము సేవ చేస్తూ వస్తున్నాం, సేవ చేస్తూ కూడా ఉంటాం.
సరే, ఈరోజు స్వామివారి కళ్యాణం తరువాత అసలు భక్తులు ఏమనుకుంటున్నారు అని చెప్పి నేను చాలామంది మహిళా భక్తులతో మాట్లాడాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను అనుకున్నాను పటాన్చెరు పట్టణము ఈ చుట్టుపక్కల గల్లీ నుంచే పెద్ద ఎత్తున మహిళా భక్తులు వస్తారనుకున్నా. పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల, ఇంద్రేశం, ఒక ఆయన కానుకుంట నుంచి వచ్చాడు. ఎందుకు ఇంత దూరం వచ్చారని నేను ప్రశ్నిస్తే వాళ్ళ కుటుంబాన్ని మేము ఈ సోషల్ మీడియాలో చూసాము, ఇక్కడ బాగా జరుగుతుందని, నిజంగా వచ్చినందుకు చాలా సంతోషంగా వెళ్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పిన మాటలు. నిజంగా ఈ విషయంలో మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా అద్భుతమైన ఏర్పాట్లు.
నిజంగా వాస్తవానికి కూడా గత 5 సంవత్సరాల నుంచి ఉత్సవాలు బాగానే చేస్తున్నాం. మాకు నిజంగా సపన్నాదేవ్ కార్పొరేటర్గా ఉన్నప్పుడు, సపన్నాదేవ్ సర్పంచ్గా ఉన్నప్పుడు, జైపాల్ సర్పంచ్గా ఉన్నప్పుడు, శంకర్ యాదవ్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, దేవేందర్ రాజు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఏంటంటే సపన్నాదేవ్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ 5 రోజుల పూజలు ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. లేకపోతే అంతకుముందు 2 రోజులు 3 రోజులే ఉండే పూజలు. 5 రోజుల కార్యక్రమాన్ని తీసుకొచ్చిందే సపన్నాదేవ్ గారు. 5 రోజుల కార్యక్రమాలు కూడా బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీసుకొని ఈ గుడి పరిసర ప్రాంతాలను మంచిగా ముస్తాబు చేసి ఆ కళ్యాణానికి వేద పండితులను పిలిపించి, మళ్ళీ పూర్వ ప్రముఖులను పిలిపించి, ప్రజలనందరిని పిలిపించి బ్రహ్మాండంగా ఇక్కడ ఉత్సవాలు చేస్తుంటాడు. అది నా మదిలో ఉండే, అరే మా పెద్దలు మా జైపాల్ అన్న కానీ, లేకపోతే మా సపన్న కానీ, మా శంకర్ అన్న కానీ, మా దేవేందర్ రాజు కానీ వీళ్ళు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, అరే మనం కూడా చేయాలనే ఒక ఉద్దేశంతో గత 5 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా శ్రీరామనవమి నాకు మనసులో ఉండే బాగా చేయాలి. ఎందుకంటే ఇంతమంది దగ్గర దగ్గర 1 లక్ష జనాభా ఉన్న జనాభా లోపట నాకు ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం ఒక కార్పొరేటర్గా గెలిపించిండు. ఆయనకు సేవలు అందియాలి. ఏదైతే భద్రాద్రిలో ఏదైతే ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్ళి ప్రథమ పౌరుడు వెళ్ళి ఏ విధంగా అయితే ఉత్సవాలు చేసి పూజలు చేస్తాడో, కళ్యాణం చేస్తాడో, అదేవిధంగా పటాన్ చెరువులో కూడా నాకు ఒక అవకాశాన్ని ఇచ్చిన ప్రజలకు అదే ఈ భగవంతుడు అవకాశం ఇచ్చిండు కాబట్టి బ్రహ్మాండంగా చేయాలన్న ఉద్దేశం నుంచి గత 5 సంవత్సరాల నుంచి బాగానే చేసుకుంటూ వచ్చి ఈ సంవత్సరం ఎందుకో ఏమో మరి చాలా బాగా చేయాలని ఒక సంకల్పం పెట్టుకొని ఎక్కడ కూడా డబ్బుకి ఇబ్బంది పడకుండా గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారి సహకారంతో ఆయన ఆధ్వర్యంలో నా అధ్యక్షతన బ్రహ్మాండంగా చేయాలన్న ఒక సదుద్దేశంతో నిజంగా చాలా బాగా చేసినాం. నాకు కూడా తృప్తినిచ్చింది. నా అంతలో నేను చెప్పట్లేదు, నాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి. గత 3 రోజుల నుంచి దగ్గర దగ్గర వందల కొద్ది ఫోన్లు వచ్చినాయి. అన్న బాగా చేసిర్రు అన్న, ఆ కటౌట్స్ బాగా వేసిర్రు, ఆ కమాన్లు బాగా వేసిర్రు, నిజంగా కమాన్ల కిందికి వెళ్ళి వస్తుంటే ఒక దేవాలయంలోకి పోయినట్టు అనిపిస్తుంది. ఈసారి మంచిగా చేసారు అన్న, శ్రీరామనవమికి మేము అందరం వస్తున్నాం అన్న అని చెప్పడం ఇట్లా చెప్పడం జరిగింది. నేను ఆ రోజే అనుకున్నాను ఈసారి తాకిడి ఎక్కువ ఉంటుంది, భక్తులు పెద్దగా పెరుగుతారని. నిజంగా ప్రతి సంవత్సరం వచ్చే కన్నా మూడింతలు జనాలు ఎక్కువ వచ్చారు, భక్తులు వచ్చారని మీకు తెలియజేస్తుంది.
ఇప్పుడు మీరు ఒక మాటను గుర్తు చేశారు, మినీ భద్రాద్రిని తలపిస్తుంది అని చెప్పి చాలామంది భక్తులు నాతో చెప్పిన మాట. ఆ వీడియోలన్నీ ఖచ్చితంగా మీరు చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. నిజంగా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారండి. పూలు కూడా బెంగళూరు నుంచి పూలు తెప్పించారు. పూల అలంకరణలే కానివ్వండి, ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా కొంత కనిపిస్తూ ఉంది.
అసలు వాస్తవానికి కూడా ఎక్కడో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు. నిజంగా ఆ భక్తులు చెప్పింది మీరు అన్నట్టు మీ వీడియోలు ఖచ్చితంగా మేము చూస్తాం. ఎక్కడైతే చిన్న చిన్న ఇబ్బందులు అయినాయో అవి సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మా అన్నదాన కమిటీ కూడా మాకు సహకరిస్తుంది. వాస్తవానికి కూడా ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు, అదేవిధంగా ముఖ్యంగా నిజంగా 200 సంవత్సరాల కిందట వాళ్ళ సొంత డబ్బుతోటి కట్టి ధర్మకర్త ఏదైతే ఆలయ ధర్మకర్తలు ఉన్నారు, నిజంగా వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే శ్రీనివాసరావు గారు వాళ్ళ దంపతులు కూడా ఒక పద్ధతిగా ఆ పూజలకు ప్రతిరోజు అటెండ్ అవుతూ మాకు సహకరిస్తూ, వాళ్ళకు మేము సహకరిస్తూ, మాకు ఇంతమంది ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళకందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలామంది భక్తులు మాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు ఈ ప్రాంగణంలో నుంచి. చక్కగా కల్చరల్ ప్రోగ్రామ్స్, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు స్కూల్ విద్యార్థుల చేత మన సంస్కృతి ఉట్టిపడేలాగా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా బాగా సహకరించినట్టున్నారు.
వాస్తవానికి కూడా పటాన్ చెరువు లోపల శ్రీరామనవమి ఒకటి, బ్రహ్మాండంగా కృష్ణాష్టమి ఒకటి, ఈ మధ్యకాలంలో అంటే పార్టీలకు అతీతంగా ఒక మహిళా దినోత్సవం తీసుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలకు నిజంగా మా సాంస్కృతిక కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో విద్యానికేతన్ ప్రిన్సిపాల్ అయినటువంటి సాయి తేజ గారు నిజంగా ఆయన ఒప్పుకోదగ్గ విషయం. ఏ రోజు అడిగినా ఎప్పుడు అడిగినా కాదనకుండా ఆయన ఓపిక కూడా చాలా పెద్దది. పలానా దగ్గర సార్ ఈ ప్రోగ్రాం ఉన్నది చెయ్యాలి, కోఆర్డినేషన్ మీరు చేసుకోవాలి అంటే అన్న తప్పకుండా చేస్తామన్నా, వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉన్నా కానీ కాదనకుండా, అంటే వాళ్ళు కూడా చేస్తున్నది ఊరు కోసమే కాబట్టి నిజంగా సాయి తేజ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కొద్ది కాలంలో పరిచయమైన మా ఐశ్వర్య రెడ్డి నిజంగా మా కూతురు క్లాస్మేట్ ఈమె, నిజంగా డ్యాన్స్ టీచరు, నిజంగా మా పటాన్ చెరుకు దొరికిన ఒక ఆనిముత్యం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి మా గ్రౌండ్లో మా గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో కూడా 15 ఆగస్టు 26 జనవరి కార్యక్రమాలు జరుగుతాయి. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు పెడతారు మా ఎమ్మెల్యే గారు. ఆ కార్యక్రమాలు జరుగుతుంటే ఒకరోజు అంకుల్ అంకుల్ అని పిలిచింది నన్ను. ఏందమ్మా అంటే, అంకుల్ నేను డ్యాన్స్ టీచర్ని, బ్రహ్మాండమైన సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తాం మేము, కృష్ణాష్టమిని మీరు చేస్తున్నారు కదా, ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలలో మాకు అవకాశం ఇవ్వండి అంటే నిజంగా ఈమెను పిలిచి ఆ రోజు సాయితేజ గారికి జత చేసి సాయితేజ గారితో ఐశ్వర్య రెడ్డి గారితో సాంస్కృతిక కార్యక్రమాలు చేయించడం బ్రహ్మాండంగా చేస్తుంది అమ్మాయి. నిజంగా చిన్న వయసు అయినా మా ఆశీర్వాదం ఉంటుంది ఖచ్చితంగా. ఇలాంటి వ్యక్తులు మా పటాన్చెరుకు చాలా అవసరం కూడా కావాలని కోరుకుంటూ ఐశ్వర్య రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఊరు బిడ్డ మహేష్, లక్కదొడ్డి మహేష్ అంటాం. నిజంగా వాస్తవానికి కూడా లక్కదొడ్డి మహేష్ చిన్న వయసు లోపల చాలా ఎదిగిండు. యూరో కిడ్స్ అని ఒక స్కూల్ను స్థాపించిండు, దానికి చైర్మన్గా ఉంటున్నాడు. బ్రహ్మాండమైన విద్యావకాశాలు పిల్లలకు విద్యను నేర్పుతూ పటాన్చెరుకు సంబంధించిన ప్రతి కార్యక్రమం లోపల ఆయన కూడా పాల్గొంటూ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు సక్సెస్ అయినాయంటే సాయితేజ గారు, ఐశ్వర్య రెడ్డి గారు, మరి మా మహేష్ అని మీకు తెలియజేస్తున్నాను. నిజంగా వీళ్లకు ఆ శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం ఉండి వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.
చివరిగా చిన్న చిన్న పిల్లలతో నేను మాట్లాడిచ్చాను News16 ద్వారా. జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది పటాన్చెరు పట్టణం అంతా, ఈ ఆలయ ప్రాంగణం అంతా.
వాళ్ళు కూడా చాలా చక్కగా గుడికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని కళ్యాణాన్ని చూసి చక్కగా అన్నప్రసాదం స్వీకరించి ఇక్కడ ఉన్నారంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. తల్లిదండ్రులు కూడా మనతో ఏం చెప్తున్నారంటే, ఇట్లా Mettu Kumar లాంటి వాళ్ళు, ఎమ్మెల్యే లాంటి వాళ్ళు ఇట్లాంటి ప్రోగ్రాంలు చేస్తేనే కదా మేము గుడి వరకు వచ్చి ఇంతసేపు కూర్చోగలిగేది. ఇది నా మాట కాదు, జనాల మాట. వాళ్ళందరూ మీకు ధన్యవాదాలు చెప్పమన్నారు.
నిజంగా పిల్లలకు వాళ్ళు చిన్నపిల్లలైనా ఒక్కోసారి చెప్పక పరిస్థితి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. నిజంగా జై శ్రీరామ్ అంటున్నారంటే వాళ్ళకు ఒక సంస్కృతే కదా. చిన్న వయసు లోపట పిల్లలకి ఏ సంస్కృతి నేర్పితే ఆ సంస్కృతితోటి పైకి ఎదుగుతారు. ఒక మంచి సంస్కృతి వాళ్ళకి ఇచ్చినట్టయితే భావితరాలకు వాళ్ళు కూడా ఒక ఆదర్శంగా ఉంటారు. నిజంగా చదువుతో పాటు సంస్కృతి కూడా ముఖ్యం. చదువు ఉండాలి, సంస్కృతి ఉండాలి, ఆటలు ఉండాలి. ఈ అన్నిట్లున్న నిజంగా ఈ డ్యాన్స్ టీచర్లు సాయి తేజ, మహేష్, ఐశ్వర్యరెడ్డితో పాటు ప్రతి కార్యక్రమంలో ఆ పిల్లలు కూడా పాల్గొని ఇక్కడ విచ్చేసిన భక్తులకు అందరికీ కనువిందు చేస్తున్న ఆ పిల్లలకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారితో పాటు పిల్లలు 5 గంటలు ఉంటే 5 గంటలు, 6 గంటలు ఉంటే 6 గంటలు పిల్లలతో పాటు పిల్లల తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉంటున్నారు. మీరు చూశారో లేదో, నిజంగా ఆ తల్లిదండ్రులకు కూడా చేతులెత్తి దండం పెడుతూ ఇలాంటి కార్యక్రమాలకు వాళ్ళ పిల్లలను ప్రోత్సహించాలని మరొక్కసారి మీ ద్వారా వాళ్ళకు వినతి చేస్తున్నాను.
చివరిగా రెండు ప్రశ్నలు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీ జీహెచ్ఎంసీ సిబ్బంది చాలా చక్కగా సహకరించారు. పోలీస్ సిబ్బంది ఇక్కడ సెక్యూరిటీగా ఉన్నప్పటికీ భక్తులు స్వీయ క్రమశిక్షణ పాటించారు. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు సహకరించారు. మీకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గురించి ఒక మాట.
వాస్తవానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత వారం రోజుల కింద డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను సార్. ఎందుకంటే పటాన్చెరు ప్రాంతంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది, శ్రీరామనవమి కార్యక్రమం జరుగుతుంది, మీరు బందోబస్తు ఇవ్వాలని ఒక వినతి పత్రం కూడా ఇచ్చాను. అక్కడనే పక్కన కూర్చున్న వినాయక రెడ్డి గారికి కూడా సార్ అని ఆయనకు ఒక వినతి పత్రం ఇచ్చాను. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇవల్ల 7 గంటల ప్రాంతం లోపట వినాయక రెడ్డి గారు సిఐ గారు వచ్చి దర్శనం కూడా చేసుకొని పోయింది. అప్పుడే చెప్పాను నేను, సార్ ఇక్కడ సిబ్బంది ఎక్కువ ఉండాలి, బందోబస్తు ఇవ్వాలి, లేకపోతే ప్రజలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. మేము గత సంవత్సరమే 12,000 అనుకున్నాం, ఈ సంవత్సరం చాలా పెరుగుతారు సార్. నా అంచనా ప్రకారం 12,000 నుంచి 20,000 వరకు రావచ్చు. మేము తట్టుకోలేని పరిస్థితి ఒక్కొక్కసారి. మీరు బందోబస్తు ఇచ్చినట్టయితే ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకపోతే ఈ పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది సార్ అని చెప్తే, నీకెందుకు కుమార్, నేను నువ్వు ఎంతమందిని అంటే అంతమందిని పంపిస్తా, ఎక్కడ ఇబ్బంది కాకుండా చూస్తా అని చెప్పేసి ఆయన కూడా బందోబస్తును పంపించినందుకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆయనకు కూడా తెలియజేస్తూ, మరి డిఎస్పీ గారికి సిఐ గారికి తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా తెలపాలంటే జిహెచ్ఎంసీ సిబ్బంది ప్రతి పండుగ మన హిందువుల పండుగ ప్రతి పండుగ వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి పండుగ వస్తూనే ఉంటుంది. దాంతోపాటు మా ముస్లిం సోదరుల పండుగ, దాంతోపాటు మా క్రిస్టియన్ సోదరుల పండుగ, అన్ని పండుగలకు కూడా మా జిహెచ్ఎంసీ సిబ్బంది, మా జిహెచ్ఎంసీ డీసీ వీళ్ళని అందరినీ, ఎస్ఆర్పీలను, ఎస్ఎఫ్ఏలను, వీళ్ళని అందరినీ నిజంగా పురగొలిపి పనులు చేయించుకుంటున్నాం. వాళ్ళు ఎక్కడ కూడా కాదనుకుంటా. నిజంగా నేను గత 5 సంవత్సరాల నుంచి నేను కార్పొరేటర్గా, వాళ్ళు నా సబార్డినేటర్గా పనిచేస్తున్నారు. వాళ్ళు నిజంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేను ఏ పని చెప్పినా నిజంగా సహకరిస్తూ ముందుకొస్తున్న మా జిహెచ్ఎంసీ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫైనల్గా అంచనాలు అయితే పెంచేశారు. భక్తులు కూడా మాతో అదే అంటూ ఉన్నారు, ఈ ఏడాది ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు, వచ్చే ఏడాది ఎలా ఉండబోతుందో అని చెప్పి ఒకళ్ళిద్దరు నాతో అన్నమాట. అంచనాలు పెంచేశారు. మనమంతా ధన్యులమే ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నామంటే శ్రీరాముడి కళ్యాణం తర్వాత రాబోయే ఏడాదుల్లో కూడా మీరు ఇట్లానే ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది.
నిజంగా ఆ భగవంతుడి శక్తినిస్తే నిజంగా మదిలో ఉన్న మాట వచ్చే సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం. గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆశీస్సులతోటి నిజంగా అంగరంగ వైభవంగా వచ్చేసారి పండుగను శ్రీరామనవమిని కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తామని న్యూస్ టీవీ తరఫున తెలియజేస్తాం.
రేపేంటండి, రేపు ఊరేగింపు ఉందా? రథం ఊరేగింపు ఉందా?
రేపు రథోత్సవం ఉంటుందండి, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అది ఎట్టయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతుంది, జలగరి ఎట్టయ్య అని. ఈ రోజేమో హనుమాన్ సేవ, రేపేమో రథోత్సవం, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ 5 రోజులు చూడదగ్గ విషయమే నిజంగా. పటాన్చెరు లోపల శ్రీరామనవమిని ప్రజలు భక్తులు చూడదగ్గ విషయం, అంత కన్నుల పండుగగా ఇక్కడ జరుగుతుందని తెలియజేస్తున్నా.
విజయ్ గారు, చాలా అద్భుతంగా అసలు ఈరోజు కార్యక్రమాలన్నీ మీరు కూడా చూశారు. వేలాది మంది భక్తులు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ మంచి ఏర్పాట్లు చేశారు. మీ అందరి సహకారంతో విజయోత్సవంతో కళ్యాణ మహోత్సవం కూడా ముగిసింది.
ఈరోజు గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా జనాలు కూడా ఈసారి రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదంతా మరి ఆ గూడెం మహిపాల్ రెడ్డి గారు, మరి మా Corporator Mettu Kumar Yadav గారు ఈరోజు ఎందుకంటే సకల సదుపాయాలు చేశారు. వాళ్ళకి ఎప్పుడు లేని విధంగా లైటింగ్ డెకరేషను, పూల డెకరేషన్ కానీ అన్నదాన కమిటీ వాళ్ళ సభ్యులందరి సహకారంతో ఈరోజు అంగరంగ వైభవంగా రాముని కళ్యాణం మరి ఆ భద్రాచలంలో ఏ విధంగా జరుగుతుందో అంతకంటే ఎక్కువగా అదే విధంగా జరగాలనేసి ఇక్కడ పటాన్చెరులో జరగడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదంతా రాముని దయనే. ఆ రాముని దయ వల్ల ఈరోజు చాలామంది మేము ఒక అన్నదాన కమిటీలో ఉన్నాము. ఆ అన్నదాన కమిటీ ద్వారానే మా కార్పొరేటర్ గారు కూడా ఫస్ట్ అన్నదాన కమిటీ సభ్యుడు, ఆ ద్వారానే ఈరోజు కార్పొరేటర్ జరిగిండు. మేము కూడా ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎదిగినాం. అట్లా ఒకరు ఏజీపీగా ఎదిగిరు అందులో. అట్లాంటి సభ్యులందరూ కూడా ఆ రాముని దయ వల్లనే మేము ఇదంతా జరుగుతుందని, ఆ రాముని ఆశీర్వాదం ఉండాలనేసి మా మీద, మా పటాన్చెరు మీద ఉన్నట్టయితే అందరు ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారనేసి మేము గమనిస్తున్నాం.
చివరిగా ఒక విషయాన్ని మీరు గమనించారో లేదో, పటాన్ చేరు పేరు మారుమోగిపోతూ ఉంది ఈ వేడుకల సందర్భంగా. నేను చాలామంది భక్తులతో మాట్లాడాను. ఇంద్రేశం, చిన్న కంజర్ల, గుమ్మడిదల, కానుకుంట అటు సైడ్ నుంచి కూడా సోషల్ మీడియాలో చూసి వచ్చారు. ఏం చెప్తారు, ఎట్లా అనిపిస్తూ ఉంది?
వాస్తవమేనండి, గతంకి భిన్నంగా ఈ సంవత్సరం మాత్రము చాలా సకల సదుపాయాలతోని డెకరేషన్ కానీ ఇదేంది. ఎందుకంటే మన పటాన్చెరులోనే కాదు, మన జిల్లాలోనే అంగరంగ వైభవంగా జరిగింది ఇది. ఇది అందరికి కూడా ఇది ఒక భవిష్యత్తులో రాముని కళ్యాణం ప్రతి ఇంట ఈ విధంగా చేసుకున్నట్టయితే అందరూ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాముని కళ్యాణం అనేది ఈరోజు పటాన్చెరుగే కాదు, మొత్తం మోదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు భారతదేశం అంతా జరుగుతూ ఉంది. ఇది నెక్స్ట్ ప్రపంచం అంతా కూడా జరుగుతుంది. హిందువుల పండుగ, మరి ప్రతి ఒక్క హిందువు కూడా గర్వించదగిన విషయం ఇది. ఈ విధంగా
ఫైనల్గా 3-4 రోజుల నుంచి Mettu Kumar గారు పాపం నిద్రపోయారో లేదో తెలియదు కానీ, అన్నం తిన్నారో లేదో తెలియదు కానీ, ఇక్కడే నిలబడి అన్ని ఏర్పాట్లు ఆయన కూడా ఒక పని మనిషి అయి అన్ని పనులని పర్యవేక్షించి ఈరోజు ఇంత అద్భుతంగా ప్రతి ఒక్క భక్తుడు కళ్యాణాన్ని చూసి అన్నదానం చేసి ఇంటికి వెళ్ళారంటే ఆ క్రెడిట్ పనిచేసిన అందరి మీద ఉంది, ముఖ్యంగా Mettu Kumar గారి మీద.
వాస్తవం ఉంటుంది వాస్తవమేనండి. ఈరోజు పటాన్చెరు ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం మన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, మా మెట్టుకుమారు కార్పొరేటర్ గారు. ఈ విధంగా ఎందుకంటే అంచెలంచెలుగా మొదటి సంవత్సరం ఒక విధంగా ఉండేది, రెండో సంవత్సరం ఇంకో విధంగా, మూడో సంవత్సరం ఈ విధంగా, ఇది ఐదో సంవత్సరం ఆయన ఆధ్వర్యంలో ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా పటాన్చెరులో ఏ విధంగా చేస్తున్నామో ఆ విధంగా చెయ్యాలి అనే ఉద్దేశానికి వచ్చారు. పటాన్చెరులో ప్రతి గుళ్ళో కూడా ఈరోజు కళ్యాణం ఉత్సవ విగ్రహాలు పెట్టి కళ్యాణం చేసుకుంటూ ఉన్నారు. అదే కాకుండా ప్రతి అపార్ట్మెంట్లో కూడా కళ్యాణ ఉత్సవ విగ్రహాలు పెట్టి కళ్యాణం చేసుకుంటూ ఉన్నారు. ప్రతి గుళ్ళో కూడా ఈరోజు అన్నదానాలు జరిగినాయి. ఇదంతా కూడా లోక కళ్యాణం గురించే చేస్తూ ఉన్నారు. మరి మా కార్పొరేటర్ గారు 5 రోజుల నుండి కూడా, ఎందుకంటే 5 రోజులు ఉత్సవాలు ఉంటాయి. మరి రేపు ఈరోజు కళ్యాణం జరిగింది, రేపు పట్టాభిషేకము, ఏకాంత సేవ, మరి చక్ర స్నానము, ఈరోజు హనుమాన్ సేవ, రథోత్సవం కూడా ఉంటుంది. ఈరోజు శాంతి భద్రతలు కూడా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి జిహెచ్ఎంసి సిబ్బంది కానీ, ముఖ్యంగా పోలీసు వాళ్ళు, ఎందుకంటే ఈరోజు పట్టరాని జనము ఈరోజు ఈ గుడికి రావడం జరిగింది. లోపలికి రావాలంటేనే ఎంతో బాధ ఇచ్చింది. ఎటువంటి అవాంఛ సంఘటనలు జరగకుండా కాపాడినందుకు వాళ్ళకు, పోలీసు వాళ్ళకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే గుడి చిన్న ప్రాంతము, మరి ఇది అతి పురాతనమైన టెంపుల్. మరి ఈ గుడికి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవాలి. ఎన్ని గుళ్ళు ఉన్నా కానీ రాముని గుడికి రావాలి, ఆ రాముని దైవం ఆ దర్శనం చేసుకోవాలనేసి ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీలతోని, పిల్ల జల్లలతోని, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. కనుక పొద్దున్న నుండి కూడా క్రౌడ్ 5 గంటల దాకా కూడా ఉన్నది. ఇప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా ఇది ఉంది. దీనికి అంతటి కారణం మన సదుపాయాలు, మన సోషల్ మీడియాలో ఈ ఏదైతే వ్యూస్ వెళ్తూ ఉన్నాయో ఆ లైటింగ్ డెకరేషను, మరి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసేసి లేని వాళ్ళు కూడా అందరూ కూడా ఈరోజు రావడం కూడా జరిగింది. దానికి అందరికి కూడా కారణం మా Mettu Kumar Yadav గారు, మరి ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారు.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru పట్టణం నుంచి.